సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్ అందించిన మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్, నూతన సంవత్సర శుభాకాంక్షలు
నమస్తే వర్మ గారు, ధన్యవాదాలు సార్ మీకు, మన మిత్రులకు, మన ప్రేక్షకులకు. ఒకరోజు సెకండ్ డే నూతన సంవత్సరంలో ప్రవేశించాము ఇంకా.
సార్. సార్ అవును సార్, జగన్పై చర్యకు సెకీ ఒప్పందం లడ్డూ లాంటి అవకాశం అంటూ చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. ఆయన అరెస్ట్ చేస్తారు, ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అని, అంటే ఇంకా మిగతావన్నీ అయిపోయినాయి, ఇప్పుడు డైరెక్ట్గా బాస్ దగ్గరికే వెళ్తున్నది రూట్ అని.
యా, అంటే ఇదివరకు తిరుపతి లడ్డు ఒకటి కలిసి వచ్చింది చంద్రబాబు నాయుడు, ఒక నెల రోజుల పాటు అది నడిచింది.
అవును
ఇప్పుడు అది ఏ స్థితిలో ఉందో మనకు తెలీదు. ఇప్పుడు లడ్డు అనే ఒక పదం ఆయనే వాడతారు, లడ్డు కావాలని ఆయన అని సన్ ఆఫ్ సత్యమూర్తులు అన్నట్టుగా.
అవును
అయితే ఈ ప్రకటనలో లడ్డు లాంటి అవకాశమే కానీ దాని అవకాశాన్ని నేను ఉపయోగించుకోబోతున్నానని నేను చెప్పలేదు.
అవును
అదే అందుకనే మూతికట్టి మేత మీదకు తోలటం అని మనకు సామెత ఉంటుంది. ఇక్కడ ఒక అవకాశం ఉంది కానీ మీరు చెప్పిన దానికి సెకండ్ సైడ్ నేను చూపిస్తున్నాను.
సార్.
చంద్రబాబు నిన్న ఆ విషయం కూడా చెప్పారు, సెకీ ఒప్పందంపై ముందుకు వెళ్ళలేం. చూడండి, ఇది చాలా కీలకమైంది.
అవును
ఏంటి, సెకీ ఒప్పందం అవినీతిపై ముందుకు వెళ్ళలేం, సెకీ అవినీతిపై ముందుకు వెళ్ళలేం ఇంకా. కాబట్టి ఒక విధంగా చంద్రబాబు నాయుడు నిన్న చేసినటువంటి ప్రకటన జగన్మోహన్ రెడ్డికి అభయం లాంటిది. నువ్వేం అరెస్ట్ కాబోవట్లేదు ఇప్పట్లో అని. దీనికి మూలమైనటువంటి కారణం ఏంటంటే ఏదో శివలింగం మీద తేలు అంటారు కదా, కాబట్టి తేలుని ఏమన్నా చేయాలంటే శివలింగానికి అపచారం జరుగుతుంది. ఇక్కడ సాక్షాత్తు అదాని నరేంద్ర మోదీలతో ముడిపడి అంతర్జాతీయ స్థాయిలోకి వచ్చినటువంటి ఒక ఒప్పందం అయినప్పుడు చంద్రబాబు కాబట్టి దాని మీద చర్య తీసుకోవడం ఇక్కడ జగన్ని దృష్టిలో పెట్టుకునే కాదు, మోదీని అదానీని మరీ ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని తీసుకోవాల్సి ఉంటుంది.
అవును
చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడిన దాంట్లో సూటిగానే మాట్లాడాడు. అందులో ఈ విషయంలో ఆయన ఒక మాట అన్నాడు, దీంట్లో అవినీతి గురించి అమెరికా నుంచి పూర్తి స్థాయి నివేదిక రాకుండా మనం ఎట్లా ముందుకు వెళ్తామని ఆయన అన్నారు. అంటే ఇప్పటివరకు జరిగింది మీడియాలో కొన్ని గంటలు, వేల గంటలు హరించింది, పేజీల కొద్దీ వెలువడింది అధికారిక నివేదిక కాదు అమెరికా నుంచి. ఎందుకంటే అధ్యక్ష భవనం వైట్ హౌస్, అది వాళ్ళు ఏదో చేస్తున్నారు, జ్యుడిషియల్ ప్రాసెస్, మాకేం సంబంధం లేదన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు. అలాగే మోదీ ప్రభుత్వం కూడా, I mean కేంద్రం కూడా, సెకీ కూడా, ఇవన్నీ లీగల్గా ప్రైవేట్ ఒప్పందాలు, ప్రైవేట్ కేసులు, వాళ్ళు ఏదో వాళ్ళు డిపార్ట్మెంటల్ కేసులు తప్ప మేమేమీ మాకు సంబంధించింది కాదు. అందుకని సెకీ దీని మీద ఏమీ స్పందించలేదు.
ఓకే.
సో సెకీతో కుదిరిన ఒప్పందం అయినప్పుడు, సెకీ స్పందించినప్పుడు, కేంద్రం ఇంతవరకు చర్యలు తీసుకుంటానని చెప్పినప్పుడు కేంద్రం మాట్లాడకపోవడమే చంద్రబాబు నాయుడు ఇలా అంటానికి ముఖ్యమైన కారణం. ఇదే ఈడీ ఎందుకు రాలేదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాట్లాడితే వచ్చేస్తుంది కదా. 1700 కోట్లు చేతులు మారాయంటే అమెరికా కేసుల్లో వచ్చి ఇవన్నీ జరిగినా కానీ ఎందుకు ఇంతవరకు సిబిఐ కానీ ఈడీ కానీ మౌనం వహిస్తున్నాయి? కీలకమైన ప్రశ్న. తెలుగు మీడియాలో చాలామంది లేవనెత్తని ప్రశ్న. ఎందుకంటే ఇరుపక్షాలు మౌనమే. ఇటు తెలుగుదేశాన్ని బలపరిచే వాళ్ళు మాట్లాడరు, అటు వైసీపీని బలపరిచే వాళ్ళ పత్రికలతో సహా మాట్లాడరు, మీడియాతో సహా. ఎందుకంటే వాళ్ళ మీదే కదా, ఏదైనా తీసుకుంటే వాళ్ళ మీద కాబట్టి మాట్లాడుకుంటూ ఉన్నారు, మంచిది అనుకుంటారు.
అవును
చంద్రబాబు నాయుడు ఏమో సిబిఐ కానీ ఈడీ కానీ ఏమీ కదలనప్పుడు అది అంతర్జాతీయ స్థాయి మీరు గుర్తించాల్సింది.
అవును.
కేవలం రాష్ట్రంలో జగన్ ఒక్కరే కాదు, జగన్ కూడా ఒక ఎక్కువ అమౌంట్ ఇక్కడ ఉందని చెప్తున్నారు. కానీ అసలు నిజంగా ఇచ్చారో లేదో, అదానీ గ్రూప్ ఊరికిన ఎజ్యూర్ అని ఇంకో కంపెనీ ఉంది, ఎజ్యూర్ కంపెనీ దగ్గర చేయడానికి మేము ఇంత ఖర్చు పెట్టామని చెప్పడానికి చూపించారేమో అని కూడా ఒక వెర్షన్ ఉంది, నాకు తెలియదు అది. కానీ బట్ ఎనీవే చంద్రబాబు నాయుడు నూతన సంవత్సరం మొదటి రోజున అంత కీలకంగా కుండ బద్దలు కొట్టి మరీ కక్ష సాధింపుకు పాల్పడేది లేదు, అమెరికా నుంచి నివేదిక రాకుండా సెకీ ఒప్పందం మీద చర్యలు ఎలా తీసుకుంటాము అని ఈ రెండు ప్రకటనలు చేశారు. అంటే జగన్ ఇప్పటికిప్పుడు ఏమైనా అరెస్ట్ చేసే ఆలోచన కానీ ఆయనకు లేదు అనేది చాలా స్పష్టమవుతుంది. ఇంకో మాట కూడా ఆయన చెప్పారు, అన్నీ ఇప్పటికిప్పుడు అయిపోవాలంటే ఎట్లా అయిపోతాయి, చాలా పద్ధతిగా వెళ్ళాల్సి ఉంటుంది, ఇవన్నీ క్రమ పద్ధతిలోని. ఈ మాటలన్నీ ఎప్పుడు అంటున్నారండి? రెండు కారణాలు ఉన్నాయి, రెండు కోణాలు చూడాలి మనం. సూపర్ఫిషియల్ పై పైన చర్చల వల్ల ఉపయోగం లేదు. గవర్నర్ను అనుమతి కోరారు 17A కింద జగన్ మీద, జగన్ అవినీతి వరకన్నా చేద్దాము అన్నట్టుగా. అంటే గవర్నర్ నుంచి ఇంతవరకు అనుమతి వచ్చినట్టు మనకేం సమాచారం లేదు, అడిగి చాలా రోజులు ఉంది. కేటీఆర్ మీద చర్య తీసుకుంటామని రేవంత్ రెడ్డి అడిగితే ఇక్కడ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలంగాణలో ఆయన అనుమతి ఇచ్చాడు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఇవన్నీ కూడా ఫైల్ చేయటాలు ఇవన్నీ అయిపోయినాయి. కేసు కూడా కేటీఆర్ వేసిన పిటిషన్ కూడా 4వ తారీఖు ఏదో కోర్టు విచారణ వాయిదా వేసింది. అందువల్ల ఇక్కడ ఒకటి చంద్రబాబు నాయుడు చెప్పింది అరెస్ట్ చేయబోవట్లేదు, 3 హామీలు ఇచ్చాడు ఆయన. ఒకటి అమలు చేయట్లేదు, రెండు ఒప్పందం రద్దు చేసుకుంటే కనుక మనం ఎక్కువ జరిమానా కట్టాల్సి వస్తుంది కాబట్టి ఒప్పందం రద్దు చేసుకోబోవట్లేదు, మూడోది కక్ష సాధింపు అనేది నేను సాధించబోవట్లేదు తీవ్ర స్థాయిలో. అంటే దీనికి కూడా రాజకీయ కారణాలు ఉండుండొచ్చు, మరీ మీరు స్పీడ్గా వెళ్ళకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు పూర్తి స్వతంత్రుడు కాదు, ఆయన ఎన్డీఏ అనే ఒక కూటమిలో భాగస్వామి. ఎన్డీఏ నాయకత్వం వహిస్తున్నది దేశానికి ప్రధానిగా ఉన్నది నరేంద్ర మోదీ. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ మాటలు చెప్పడం అవసరమని భావించే చెప్పారు. ఎందుకంటే అత్యుత్సాహపు మద్దతుదారులు లేకపోతే మీడియాలో కొంతమంది ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని రోజు చెప్తుంటే అలా జరగట్లేదు బాబు. అమెరికా నుంచి నివేదిక రాలేదు, అన్న మాట చాలా ముఖ్యమైనది. అవినీతి మీద అక్కడి నుంచి రాకపోతే మేము ఏం చేస్తామని, రేపు పొద్దున అమెరికా వ్యూహం మారి మోదీ వ్యూహం మారితే ఏం జరుగుతుందో, మనం ఇదే పర్మనెంట్ అని కూడా మనం రాజకీయాల్లో ఎప్పటి పరిస్థితులు అప్పుడే కదా.
అవును.
ఆయన ఏమన్నాడంటే నిన్న న్యూ ఇయర్స్ డేలో, సెకీ ఒప్పందంలో జరిగిన అవినీతిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదనే అభిప్రాయం ప్రజలతో పాటు టీడీపీ నాయకుల్లో ఉందన్న విషయాన్ని ఆయన దృష్టికి తీసుకురావడంతో స్పందిస్తూ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలంటే భారీ మొత్తంలో పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. అవినీతి జరిగిందనే కారణం చూపించి ఒప్పందం రద్దు చేసుకునే అవకాశం ఉంది కదా అన్న ప్రశ్నకు అని అడిగారు ఆయన. అది కూడా అవినీతి జరిగింది కదా అంటే, అవినీతి జరిగిందని అమెరికా న్యాయశాఖ నుంచి నివేదిక రావాలి కదా, అటువంటిది నివేదిక దేమీ రాలేదు, నివేదిక రాకుండా ముందుకు వెళ్ళి చర్యలు తీసుకోలేము అని చెప్పారు. ఇది చాలా స్పష్టం. ఇంకా అంటే ఇక్కడ లడ్డు అనేది మన వాళ్ళు పట్టుకున్నారు కానీ గడ్డు పరిస్థితి ఏముందో తెలియట్లేదు. లడ్డు వెనక గడ్డు పరిస్థితి ఒకటి ఉంది. ఆయన ఈ అదానీ లింక్ కామన్. అదానీకి ఇప్పుడు కూడా వాళ్ళు చాలా ఇస్తున్నారు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, అది కొనసాగుతున్నటువంటి ప్రక్రియ. అందువల్ల ఇది చాలా కీలకమైన ప్రకటనగానే భావించాలి. ఇంకా చిన్న కేసులు అవి చాలా ఉన్నాయి, మనం విడిగా మాట్లాడవచ్చు.
అవును.
కానీ కీలకంగా మాత్రం దీనికి బహుశా ఒక నిర్ణయం, ఒక కారణం, ఇంకా మోదీ ప్రభుత్వం పూర్తిగా నిలదొక్కుకొని గ్రీన్ సిగ్నల్ ఇస్తే రేపు పవన్తోనే వెళ్తాము, ఇంకా మీరు జగన్ విషయంలో మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం అని చెప్తే అప్పుడు ఎలా ఉంటుందో, లేకపోతే ఇంకేం జరుగుతుందో అది మనకు తెలియదు.
ఓకే.
అందుకే నేను నిన్న కూడా మీకు చెప్పా, మీరు.